హాయ్ హలో అందరికీ, welcome back to my YouTube channel. ఇక వినాయక చవితి అయితే వచ్చేస్తుంది కదా, ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాలతాలికల పాయసం ప్రసాదంగా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా ఆస్వాదిస్తాడు. ఎంతో రుచికరమైన ఈ పాలతాలికల పాయసం ఎలా చేయాలో చూసేయండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please like, share and subscribe. ఇక ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. అండ్ అందులోనే కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం పాలలో కరిగేంత వరకు కలిపి పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఒక ప్లేట్ని అయితే తీసుకోండి. నేను ఒక గ్లాస్తో పిండిని అయితే కొలుచుకుంటున్నాను. ఇక్కడ నేను ముప్పావు కప్పు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు గోధుమ పిండితోనైనా ఈ పాల తాలికల్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల మన పాల తాలికలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేయాలి. మనం ఏ స్వీట్ రెసిపీ ట్రై చేసినా అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేయడం వల్ల స్వీట్ రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు అందులోనే one tablespoon oil add చేసుకొని పిండిలో ఆయిల్ మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. మనం చేసే పాల తాలికలు అనేవి చప్పగా రాకుండా తీయగా రావడానికి మనం ఫస్ట్ పాలలో బెల్లం కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, ఈ పిండిలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని సాఫ్ట్గా కలుపుకున్నాక పైనంగా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి పిండిని మళ్ళీ కలిపి తీసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకొని స్టవ్ ఆన్ చేసి పాలనైతే వేడి చేసుకోవాలి. ఇక టెన్ మినిట్స్ తర్వాత పిండిని అయితే చూపిస్తున్నాను చూడండి, పిండి మనకి ఇంకా మంచిగా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకుంటూ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పాల తాలికలను అయితే చేసుకోవాలి. ఈ పాల తాలికలను కొంచెం పల్చగా అయితే చేసుకోవాలి. మనం ఎక్కువ పిండి తీసుకొని పాల తాలికల్ని చేస్తే ఉడికించేటప్పుడు ఉడకకుండా లోపల పిండి పిండిగానే ఉండిపోతుంది. అందుకనే కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ పాల తాలికల్ని చాలా పల్చగా అయితే చేసుకోవాలి. అండ్ మనం చేసిన ఈ పాల తాలికలు అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండడానికి గోధుమ పిండిలో డిప్ చేసి అయితే తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం చేసిన పాల తాలికలు అనేవి అతుక్కోకుండా చాలా బాగా వస్తాయి. చూసారుగా, నేను ఇక్కడ అన్ని పాల తాలికలను అయితే చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా అన్ని పాల తాలికల్ని చేసి పక్కనైతే ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి తీసుకోవాలి. మీ దగ్గర ఉంటేనే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని వేయించి తీసుకున్నాక ఇప్పుడు ఈ కడాయిలో నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి మూడు గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీలో ఈ పాల తాలికల్ని చేస్తే అంత క్వాంటిటీలో వాటర్ని అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ కొద్దిగా హీట్ అయ్యాక మనం చేసుకున్న పాల తాలికలను విడివిడిగా అయితే వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసిన వెంటనే వీటిని అయితే కలపకూడదు. వన్ మినిట్ తర్వాత ఇలా స్లోగా అయితే కలపాలి. ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఈ పాల తాలికల్ని బాయిల్ చేస్తే మనకి మంచిగా ఉడికిపోతాయి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఒక స్పూన్తో ఈ పాల తాలికల్ని కట్ చేసి చూస్తే అర్థమైపోతుంది లోపల ఉడికిందా లేదా అని. ఈ విధంగా మనకి పాల తాలికలు మంచిగా ఉడికిపోయాక అందులోనే నేను ఇక్కడ ముప్పావు కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం అందులో కరిగేంత వరకు మంచిగా అయితే కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలిపేయకూడదు, ఎందుకంటే మనకి పాల తాలికలు అనేవి మొత్తం విరిగిపోతాయి కాబట్టి లైట్గా కలుపుతూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ పాల తాలికల పాయసం అనేది కొంచెం చిక్కగా అవ్వడానికి ఒక గ్లాసులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అందులోనే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న ఈ పాల తాలికల పాయసంలో మనం వాటర్లో గోధుమ పిండిని కలిపి ఉంచుకున్నాం కదా, అదైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసి ఇలా కలుపుతూ ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉడికించాక అయితే చూపిస్తున్నాను. మనకి పాల తాలికల పాయసం అనేది ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఈ విధంగా ఈ పాల తాలికల పాయసం చిక్కగా అయ్యాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ పాయసం అనేది వేడిగా ఉన్నప్పుడే ఇందులో పాలను యాడ్ చేస్తే మనకి పాయసం అనేది మొత్తం విరిగిపోతుంది. అందుకనే ఈ పాయసం అనేది ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా చల్లారిపోయాక ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పాలను యాడ్ చేసుకొని పాయసంలో పాలు మొత్తం కలిసిపోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. నేనైతే ఈ పాయసంలో పాలను ఎక్కువగా యాడ్ చేశాను, అందుకనే నాకు కొంచెం చిక్కగా రాలేదు. మీరు ఈ పాయసంలో పాలను యాడ్ చేసేటప్పుడు పాయసం చిక్కదనాన్ని చూసి యాడ్ చేయండి. చూసారుగా, ఎంతో ఈజీగా ఈ పాలతాలికల పాయసం అయితే మనం ఇంట్లోనే చేసేయచ్చు. ఈ పాలతాలికల పాయసం అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం అంట. వినాయక చవితి అయితే వచ్చేస్తుంది కదా, వినాయకుడికి ఒకసారి ఇలా పాలతాలికల పాయసం చేసి పెట్టండి. చాలా ఇష్టంగా ఈ ప్రసాదాన్ని అయితే ఆస్వాదిస్తాడు. అండ్ ఈ పాయసాన్ని ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా ఎంతో ఈజీగా చేసేస్తారు. అండ్ ఈ పాయసాన్ని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.